Guillain Barre syndrome Telugu రాష్ట్రాల ప్రజలను వణికిస్తుంది. వరుసగా నమోదవుతున్న కేసులు అధికారులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఇప్పటికే తెలంగాణలో ఒకరిని బలి తీసుకున్న ఈ వ్యాధి తాజాగా ఏపీలోనూ ఒకరిని చనిపోవడం టెన్షన్ పుట్టిస్తుంది. ప్రకాశం జిల్లా కోమరోలు మండలం అలసందలపల్లికి చెందిన కమలమ్మ అనే వృద్ధురాలు జీబీఎస్తో గుంటూరు జీజీహెచ్లో చికిత్స పొందుతూ మృతి చెందింది. పదమూడు రోజుల పాటు చికిత్స పొందిన బాధితురాలు పరిస్థితి విషమించడంతో కన్నుమూసింది. ఆంధ్రప్రదేశ్లోని ఒక్కసారిగా కేసులు పెరగడం ఆందోళన కలిగిస్తుంది. బాధితులు ఒక్కొక్కరుగా ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. ఏలూరు, ప్రకాశం, పల్నాడు జిల్లాల నుంచి నలుగురు, గుంటూరు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ముగ్గురు జీబీఎస్ వ్యాధి లక్షణాలతో ఆసుపత్రిలో చేరారు. కొందరికి వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం ఏపీలోనూ ప్రభుత్వ ఆసుపత్రుల్లో జీబీఎస్ వ్యాధితో పదిహేడు మంది చికిత్స పొందుతున్నారు. అయితే జీబీఎస్ కేసులు పెరుగుదలతో ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు Guntur G G H superintendent Ramana Yashasvi. G B S అంటువ్యాధి కాదని చెప్పారు. ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. సకాలంలో ఆసుపత్రికి వస్తే ఎలాంటి ప్రాణాపాయం ఉండదని చెప్పారు. జీబీఎస్ వైరస్ పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దానిపై మరింత సమాచారం కోసం గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్ రమణ యశస్వితో మా ప్రతినిధి నాగరాజు ఫేస్ టు ఫేస్.
ఇప్పటి వరకు జీబీఎస్తో గత నాలుగు రోజుల నుంచి ఏడు కేసులు వచ్చారు, కొంతమంది డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. తర్వాత కేసులు వచ్చే కేసుల సంఖ్య ఏ విధంగా ఉంది, ఏం చెప్తారు?
మనకి ఈ గులిన్ బ్యారీ సిండ్రోమ్ గురించి గత రెండు మూడు రోజులుగా చాలా హడావుడిగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఏడు కేసులు రావటము, వాళ్ళు నిన్న అనుకోకుండా దురదృష్టవశాత్తు కమలమ్మ అనే ఫీమేల్ ఫార్టీ ఫైవ్ గిద్దలూరు అలసందలపల్లి నుంచి రావటం, చనిపోవడం జరిగింది. అది చాలా బాధాకరం, దురదృష్టకరం. అయితే ఇంకా మా దగ్గర ఒకళ్ళు జాన్ అనే ఒక లేడీ పేషెంట్ వెంటిలేటర్ పైన ఉంది. ఆవిడ అయితే బాగానే ఉంది. మార్నింగ్ కూడా మాట్లాడాను మేడం తోటి. ఆవిడ నేను చూశాను, రెండు రోజుల నుంచి కళ్ళు తెరిచి చూస్తుంది, మనకి వెర్బల్ కమాండ్స్కి రెస్పాండ్ అవుతుంది. ఇంకొకళ్ళు ఇవాళ డిశ్చార్జ్ అవుతున్నారు ఇంతవరకు ఇప్పుడు మనకి. అయితే ఒక రెండు మూడు కేసులు ఇలాంటివి వచ్చాయి, వాటిని డయాగ్నోస్ చేయడానికి చూస్తున్నారు. అయితే మాకు ఇక్కడ జీబీ సిండ్రోమ్ కొత్త కాదు న్యూరాలజీ డిపార్ట్మెంట్కి. వాళ్ళకి నెలకి పది కేసులు వస్తూనే ఉంటాయి. వాళ్ళు సెపరేట్ వార్డు అక్కర్లేదు, ఎందుకంటే ఇది ఇన్ఫెక్షన్స్ డిసీజ్ కాదు. వీళ్ళకి అవసరమైతే వెంటిలేటర్ మీద పెట్టి ఐసీయూలో పెడతారు. న్యూరో ఐసీయూ మంచిగా ఉంది మనకి ఇక్కడ. సో మిగతా పేషెంట్లు సపోర్టివ్ మేనేజ్మెంట్ మామూలు వార్డులో పెట్టుకోవచ్చు, దీనికి సెపరేట్ వార్డు అయితే అవసరం లేదని వాళ్ళు మనం కూడా అనుకున్నాం. కృష్ణబాబు గారు కూడా అడిగారు ఇదే విషయం. సో వారికి మన న్యూరాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు అదే చెప్పారు.
మనం కనుక చూసినట్టయితే పల్నాడు ప్రాంతం కావచ్చు, మార్కాపురం కావచ్చు, అంటే ఏదైతే ప్రకాశం గుంటూరు జిల్లాలో ఎగువ ప్రాంతాల నుంచి ఎక్కువగా కేసులు వస్తున్నట్లు అర్థమవుతా ఉన్నాయి. అంటే దీని మీద ఏమైనా ప్రత్యేకమైన ఆలోచన చేసి ఎక్కడి నుంచి ఎందుకు వస్తున్నాయి అనే దాని మీద ఏమైనా ప్రభుత్వానికి ఏమైనా వేదిక పోతున్నారా?
అదే ఎపిడమియాలజీ వాళ్ళు కూడా దీంట్లో పెట్టాము. సో ఎపిడమియాలజీ వాళ్ళు ఆల్రెడీ దీంట్లో చూస్తున్నారు, ఎందుకంటే గత వన్ ఇయర్ డేటా ఇచ్చాము వాళ్ళకి, వాళ్ళు స్టడీ చేస్తున్నారు ఎక్కడైనా అవుట్ బ్రేక్. కానీ మనకి ఇక్కడ అవుట్ బ్రేక్ అని ఎక్కడ అనిపించట్లేదు. జీబీ సిండ్రోమ్ అనేది ఎక్కడి నుంచైనా ఎవరికైనా ఎప్పుడైనా రావచ్చు. వాళ్ళ వాళ్ళ జెనెటిక్ ఫ్యాక్టర్స్ బట్టి ఉంటాయి, వాళ్ళకి ఇమ్యూన్ సిస్టమ్ రెస్పాండ్ అయ్యే దాన్ని బట్టి ఉంటుంది.
ప్రధానంగా ఈ ఏదైతే జీబీఎస్లో వచ్చిన వాళ్ళకి గతంలో వచ్చిన ఇన్ఫెక్షన్స్, ప్రధానమైన ఇన్ఫెక్షన్స్ ఏమైనా గుర్తించారా? వచ్చిన కేసుల్లో అది ఏ ఇన్ఫెక్షన్ ద్వారా వాళ్ళు గతంలో ఇన్ఫెక్ట్ అయినారు?
వీళ్ళ ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చిన ఏడుగురు కూడా మా న్యూరాలజీ న్యూరో హెచ్ఓడి అరుణ గారితో మాట్లాడినప్పుడు అంతకుముందు వాళ్ళకి వైరల్ డిసీజ్ వచ్చిన దాఖలాలే ఉన్నాయి. అంటే చికెన్ గున్యా కానీ చికెన్ పాక్స్ కానీ తెలియకుండా వచ్చిన ఫీవర్స్, అంటే వాళ్ళకి వైరల్ ఇన్ఫెక్షన్ అయి ఉంటుంది. అది విపరీతమైన బాడీ పెయిన్స్, జ్వరము రెండు మూడు నెలల క్రితం అందరిలో ఇదే చూశారు. వాళ్ళకి ఈ కమలమ్మకి బీపీ ఉంది, షుగర్ ఉంది, కోమార్బిడ్స్ ఉన్న వాళ్ళు ఇది ఆ ఇమ్యూన్ సిస్టమ్ డిఫరెంట్గా యాక్ట్ చేస్తుంది. వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ వాళ్ళ మీదనే శత్రువుగా పనిచేస్తుంది.
ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తారు?
ఇలాంటి జీబీ సిండ్రోమ్ వచ్చిన మిగతా కామన్ పీపుల్ ఆలోచిస్తున్నారు, చాలా అలజడి ఉంది జనాల్లో. మన ప్రజల్లో ఈ అలజడిని బట్టి నిన్నటి నుంచి చెప్తున్నాను, భయపడొద్దు, అప్రమత్తతో ఉండండి. ఇది అంటువ్యాధి కాదు, దీనికి ప్రస్తుతానికైతే వ్యాక్సిన్ లేదు. కానీ ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటే ఎవరికైనా వైరల్ డిసీజ్ వచ్చినప్పుడు ఆ తర్వాత రెండు మూడు నెలలకు కానీ లేకపోతే నాలుగైదు వారాలకు కానీ మీ కాళ్ళు తిమ్మిర్లుగా ఉండటము, ఆ కాళ్ళు తిమ్మిరి పైకెక్కి ఈ కటి వలయం దాకా పైకి వచ్చి చేతులు కూడా చచ్చుబడినట్లు మీకు నిస్సత్తుగా ఉండటము, తినబుద్ధి కాకపోవటము, తర్వాత రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అంటే శ్వాసకోశ ఇబ్బందులు రావటం వస్తే ఇమీడియట్గా డాక్టర్ దగ్గర రావాలి. రెండు, మీరు తినే ఆహారం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. కంటామినేటెడ్ ఫుడ్, స్టోర్డ్ ఫుడ్ తీసుకోకూడదు, బయట పదార్థాలు తినకూడదు. ఎందుకంటే ఇంట్లో చేసుకున్న ఫ్రెష్ పదార్థాలు తినాలి. అలాగే వేడి వేడి పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ దాన్ని మళ్ళీ మళ్ళీ దాన్ని ఉడకబెడితే మాత్రం ఖచ్చితంగా ఈ వైరస్ లాంటివి వస్తాయి. మన ప్రజానీకం అందరూ కూడా ఇట్లా వాటర్ కంటామినేషన్ లేకుండా చూడమని చూసుకోమని కోరుతున్నాను. ఇవి జాగ్రత్తలు. Thank you అండి.
ఇది పరిస్థితి. ముఖ్యంగా చెప్తా ఉందంటే గతంలో ఇన్ఫెక్షన్ అయ్యి ఎవరైతే ఇన్ఫెక్షన్ బారిపడ్డారో వాళ్ళలోనే గులియన్ బ్యారీ సిండ్రోమ్ కనిపిస్తుంది కాబట్టి వాళ్ళంతా కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడా కూడా అవుట్ బ్రేక్ లేదు, ఆందోళన చెందాల్సిన పరిస్థితి లేవు. ఇక్కడ కూడా ట్రీట్మెంట్ జీజీహెచ్లో వచ్చిన వాళ్ళందరికీ కూడా సకాలంలో ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్స్ ఇవ్వడం కానీ ట్రీట్మెంట్ కానీ చక్కగా అందిస్తున్నామని చెప్పి సూపరింటెండెంట్ చెప్తా ఉన్నారు. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, టీవీ నైన్, గుంటూరు.